ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. నేటి టెక్నాలజీ అద్భుతాలను సృష్టిస్తోంది. ఏ మెషిన్ చూసినా తక్కువ శ్రమతో ఎక్కువ ఫలితాలను ఇస్తోంది. కానీ ఇదంతా కొత్త కాదని శతాబ్దాల కిందట కూడా కొన్ని అద్భుతాలు జరిగాయని చెప్తున్నారు నిపుణులు. ఆ అద్భుతాల్లో ఒకటే నూట ఎనభై ఐదేళ్లుగా పనిచేస్తున్న ఒక చిన్న ఎలక్ట్రిక్ బెల్. వినడానికే ఆశ్చర్యంగా ఉంది కదా, నూట ఎనభై ఐదేళ్ల నుంచి ఎలక్ట్రికల్ బెల్ పనిచేయడం ఏంటని ఆశ్చర్యపోతున్నారా? కానీ ఇది నిజం. ఈ బెల్ పద్దెనిమిది వందల నలభైలో మొదటిసారిగా మోగింది. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపుగా రెండు శతాబ్దాలుగా అది ఒక్కసారైనా ఆగిందన్న ఆధారాలే లేవు. ఇక దీని గురించి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలను ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సాధారణంగా ఒక ఎలక్ట్రిక్ బ్యాటరీ కానీ మరే వస్తువైనా కానీ ఎన్ని రోజులు పనిచేస్తుంది? మహా అయితే ఒక ఆరు నెలలు, అంతకు మించితే ఒక ఏడాది చేయవచ్చు. కానీ ఆక్స్ఫర్డ్లోని క్లారెండన్ ల్యాబొరేటరీలో ఉన్న ఈ గంట ఇప్పటికీ పనిచేస్తూనే ఉంది. ఈ బెల్ విద్యుత్ ఆధారంగా నడుస్తోంది. కానీ అది ఏ సౌరశక్తి కాదు, నేడు మనం వాడుతున్న లిథియం బ్యాటరీలు కూడా కావు. ఇది డ్రై ఫైల్ అనే అరుదైన బ్యాటరీ సాంకేతికత మీద ఆధారపడి పనిచేస్తుంది. అదే ఇప్పుడు అందరినీ ఆశ్చర్యపరుస్తోంది. దీని సాంకేతిక పరిజ్ఞానాన్ని బట్టి చూస్తే ఇంతకాలం ఏ మెషిన్ పనిచేయటం అసాధ్యం. కానీ ఈ బెల్ మాత్రం ఇప్పటికీ పనిచేయడం ఆశ్చర్యకరంగా ఉందంటున్నారు నిపుణులు కూడా. ఈ బెల్ డిజైన్ చాలా సాధారణంగా కనిపిస్తుంది. అయితే నూట ఎనభై ఐదు ఏండ్ల కిందట తయారు చేసిన ఆక్స్ఫర్డ్ ఎలక్ట్రిక్ బెల్ ఇప్పటి వరకు సుమారు పది బిలియన్ సార్లు మోగిందని, భూమిపై అత్యంత మన్నికైన బ్యాటరీగా గిన్నీస్ వరల్డ్ రికార్డ్ క్రియేట్ చేసిందని టెక్నాలజీ నిపుణులు చెబుతున్నారు. అయితే అప్పట్లోనే ఇంత మన్నిక గల సాంకేతికత ఎలా సాధ్యమైంది, దానిలో ఏ ఏ పదార్థాలు వాడారు అనే సందేహం అందరినీ వెంటాడుతోంది. ఇది తెలుసుకోవటానికే శాస్త్రవేత్తలు ఆక్స్ఫర్డ్ ఎలక్ట్రిక్ బెల్ విషయంలో పరిశోధనలు జరపాలని చూస్తున్నారు. అయితే అది ఎప్పుడైతే పనిచేయడం ఆగిపోతుందో అప్పుడు మాత్రమే పరిశోధన ప్రారంభించాలని ఎదురు చూస్తున్నారు పాపం. ఇవాళ మనం ఎంత టెక్నాలజీ అభివృద్ధి చేశామంటే గంటలలో రాకెట్లను పంపే స్థాయికి ఎదిగాం. కానీ రెండు శతాబ్దాల క్రితమే తయారైన ఈ చిన్న బెల్ విషయంలో మాత్రం ఇంకా సమాధానాలే దొరకడం లేదు. అది మానవ చరిత్రలో ఒక మిస్టరీగా మిగిలిపోతుందా, లేక ఏదో ఒకరోజు ఆగినప్పుడు దాని లోపలి రహస్యాలు బయటపడతాయా అన్నది కాలమే చెప్పాలి. మరి ఈ ఎలక్ట్రికల్ బెల్ పై మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ల రూపంలో తెలియజేయండి.